నేను doctor Sridhar Reddy Peddi, senior consultant interventional cardiologist from Sridhar Reddy Peddi Cardiac Centre, Jubilee Hills, just opposite to Apollo Hospital. ఈరోజు ప్రపంచ hypertension డే అంటాం, World hypertension day. So అందరికి చెప్పేది ఏమంటే, ఒకటి మెయిన్గా hypertension అనేది one of the most common, చాలామందికి వస్తుంది. Many of them are suffering. ఒకప్పుడు మనకు చాలా ఏజ్ వాళ్ళకి వచ్చాక ఇప్పుడు అట్లేదు. But be careful, hypertension is not a easy to this thing. అందరూ అనుకుంటారు బీపీ బీపీ అనుకుంటారు, కానీ బీపీ అనేది చాలా డేంజరస్. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ టైమ్స్ బీపీ వాళ్ళకి ఏమైతుందంటే పెరాలసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, హార్ట్ అటాక్స్ తక్కువ ఉంటాయి, కానీ బీపీ. సో hypertension రాకుండా ఏం చేస్తారు మీరు? ఫస్ట్ hypertension అనేది ఏంటి అని సింపుల్గా చెప్తాను. ఒకటి, బీపీ 140/90 అండ్ 3 అకేషన్స్లో ఉన్నప్పుడు, మోర్ దెన్ 2-3 అకేషన్ చెక్ చేసుకున్నప్పుడు అప్పుడు మీరు టాబ్లెట్ స్టార్ట్ చేసుకోండి. చాలామంది లో బీపీ అంటారు, low BP is better, low lives longer అంటాం. 140/90 కంటే ఎక్కువ ఉండి 2-3 అకేషన్ ఉన్నప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. ఆపేయగద్దు, ట్రీట్మెంట్ ఆఫ్ చేయకండి, మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, ఫాలో అప్ కండి. ట్రీట్మెంట్ చేసుకుంటూ చాలామంది సోడియంస్ తగ్గియకండి, సోడియం మొత్తం తగ్గుతారు చాలామంది, ఉప్పు మొత్తం మానేయకండి, కొద్ది లిమిటెడ్ తీసుకోండి, అది కూడా ఇంపార్టెంట్. హైపర్ టెన్షన్కి వచ్చే మెయిన్గా కిడ్నీ మీద ఎఫెక్ట్ అవుతుంటుంది, ఐస్ మీద ఎఫెక్ట్ ఉంటుంది మెయిన్. ఈ రెండు మోస్ట్ కామన్లీ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఐస్ చెక్ చేయించుకోండి, కిడ్నీస్ ఒకసారి చెక్ చేయించుకోండి. కిడ్నీస్ అనేది ఓన్లీ క్రియాటిన్ లెవెల్స్ ఒకసారి చూసుకోండి. ఐస్ సింపుల్ టెస్ట్ ఐస్, ఎందుకంటే రెటినోపతి కాకుండా చూసుకోండి. హార్ట్ ఒకటి ఈసీజీ ఒకటి తీసుకోండి. ఎకోకార్డియోగ్రామ్ అనేది హార్ట్ ఫెయిల్యూర్ వెరీ రేర్గా అవుతుంటాయి. ECG, echo and regular checkups. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా చెప్పేది, చాలామంది డిజిటల్ మానిటర్ అంటారు. డిజిటల్ మానిటర్ నమ్మకండి, don't believe the digital monitors, but always digital ఇంట్లో చూసుకోండి రఫ్గా, కానీ ఆల్వేస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాన్యువల్గా చెక్ చేయించుకోండి. ఇప్పుడు మాన్యువల్గా డిజిటల్ కొన్న మాన్యువల్కు ఆల్వేస్ ఒక 10% తేడా ఉంటుంది. సో మాన్యువల్ చెక్ చేసుకొని పోయినాక కూడా ఒక డాక్టర్ దగ్గర పోయిన ఒక 10 మినిట్స్ కూర్చొని రిలాక్స్ అయ్యి చెక్ చేసుకొని చూపించుకోండి. సో hypertension అందరికీ మీకు చెప్పేది ఏంటంటే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి క్యాజువల్గా చెక్ చేసుకోండి. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎవరి దగ్గరైనా మంచిగా చూసుకొని రెగ్యులర్గా చెకప్ చేసుకొని, ఐస్ ఒకటి, కిడ్నీస్ ఒకటి, హార్ట్ ఒకటి, these are the more major. And brain ఎందుకు అంటే hypertension కంట్రోల్ ఉంటే పెరాలసిస్ అనేది చాలా తక్కువ ఉంటాయి. Hypertension is the most cause for the bleed and strokes in the brain. So that's why always కొద్దిగా అవేర్నెస్, బ్లడ్ ప్రెషర్ అనేది సింపుల్ కాదు, అందరూ జాగ్రత్తగా చెక్ చేసుకొని మీరు రెగ్యులర్గా ఓన్లీ సింపుల్ చెప్పేది అంటే ఒక 30 మినిట్స్ ఎక్సర్సైజ్ చేయండి, టెన్షన్ పడకండి, కోపం రావద్దు, చిరాకు పడకుండా, నార్మల్ ఏది కూడా ఎక్సెస్ తినకండి, లిమిటెడ్గా చేసుకుంటూ నిద్ర ఒకటి మంచిగా ఒక 6 hours, 5 to 6 hours నిద్ర తీసుకోండి, కాన్స్టిపేషన్ లేకుండా చేసుకోండి. So that is the main treatment. Thank you so much.